టిపిసిసి ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ కు ఎమ్మెల్సీ బీ ఇవ్వాలంటూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో మాల మహానాడు శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు స్థానిక అంబేద్కర్ విగ్రహం ముందు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన చేపట్టారు అద్దంకి దయాకర్ కు బీ ఇవ్వాలంటూ నినాదాలు చేశారు ఈ సందర్భంగా మాల మహానాడు రాష్ట్ర పోలీస్ సభ్యులు భాస్కర్ మాట్లాడుతూ తొలుత ఎమ్మెల్సీ అభ్యర్థిగా అద్దంకి దయాకర్ పేరు ప్రకటించి మరుసటి రోజు మార్చారని కాంగ్రెస్ అధిష్టానం వెంటనే దయాకర్ కు బీ ఇవ్వాలని డిమాండ్ చేశారు దయాకర్ కాంగ్రెస్ పార్టీ పట్ల వినయ విధేతలతో ఉంటూ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థుల గెలుపులో కీలక పాత్ర పోషించారని ఆయన పార్టీకి చేసిన సేవలను గుర్తించి వెంటనే బీపాం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి విజ్ఞప్తి చేశారు లేని పక్షంలో వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు તો જય જયકાર નાયક તો જય જયકાર બી એમ પ્રધાનમંત્રી નેવારો અને આપણા જાતિ પરમાણ ના અધ્યક્ષો જય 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 માલા જય માલા જય માલા જય માલા જય માલા જય જયકાર ને કે મળતી જો મેટે આ નાયક હતા જયકાર ને કો જય જય માલા જય જય માલા જય માલા જય જય આ કીધું મોકા લડત તારું Jai mara Jai mara Jai mara Jai mara Jai mara Jai mara